Hello all, welcome back to my channel everyone. ప్రతి పండగైనా ఏదైనా ఫస్ట్ పొద్దున్న లేవగానే మనం చేసేదైతే మన ఇంటి గడపకి ముగ్గు వేయడం, పసుపు రాసి మంచిగా ముగ్గు వేయడం. ఇది కార్తీక పౌర్ణమి రోజు రికార్డ్ చేసిన వ్లాగ్ అండి. మేము పూజ ఎలా చేసుకున్నామో సింపుల్గా అనేది షేర్ చేస్తున్నాను. సో పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ నేనైతే గడపని మంచిగా క్లీన్ చేసుకొని వాటర్తోని పసుపు రాసి ముగ్గు అయితే వేస్తున్నాను. ఇది డైలీ చేస్తాను, కాకపోతే పౌర్ణమి రోజు కాబట్టి కొంచెం ఎర్లీ మార్నింగ్ చీకటితోనే లేవాల్సి వచ్చింది కాబట్టి సరిగ్గా లైటింగ్ కానీ అది రాలేదు. అండ్ ఫోన్ ఒక హ్యాండ్తో పట్టుకొని రికార్డ్ చేస్తున్నాను, అందుకే ముగ్గు అలా వేయడం అయింది. అండ్ ఇంటి ముందు అయితే డైలీ ముగ్గే వేస్తాం కదా, సో అది చీకటిలో కనబడట్లేదు, డ్రై అయిన తర్వాత కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఇంట్లో ఫ్లవర్స్తో చిన్నగా డెకరేషన్ చేద్దామని చెప్పి బంతి ఫ్లవర్స్ ఉండే అనమాట డోర్కి ఇంకా పూజ గదికి హ్యాంగ్ చేసిన తర్వాత మిగిలినవి. సో దాంతో ఆ ఫ్లవర్స్తో అయితే ఇలా ఇంట్లో ఫ్లవర్స్ వేస్ట్ చేయకుండా ఇలా సింపుల్గా డెకోర్ చేసి దీపాలు పెట్టడానికి అని చెప్పి, దీపాలు పెట్టిన తర్వాత నేను దాన్ని రికార్డ్ చేయలేదు, మర్చిపోయాను. సో దీని తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాము. సో ఫస్ట్ అయితే దేవుడికి అన్నీ క్లీన్ చేసేసుకొని నేను, మా పిన్ని, మా మమ్మీ ఉన్నాము. పొద్దున్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఆ పని అయిన తర్వాత స్నానాలు అయిన తర్వాత ఫస్ట్ అయితే ఇంట్లో దేవుడికి ఫ్లవర్స్ పెట్టి అన్నీ చేసి దీపం పెట్టడానికైతే రెడీ చేసుకుంటున్నాం. ఇక్కడ ఫస్ట్ దీపం వెలిగించేసుకున్న తర్వాత అప్పుడు ఇంట్లో నేను 365 వత్తులు ప్రతి కార్తీక పౌర్ణమికి ఇంట్లో వెలిగిస్తాను, తర్వాత టెంపుల్లో వెలిగిస్తాను అనమాట. ఇంట్లో అయితే ఒక 365 వత్తులు తీసుకొని పెట్టేస్తాను. టెంపుల్లో అయితే మనం ఇంట్లో ఎంతమంది ఉంటే అన్నీ వెలిగించాలని చెప్పారు, అందుకని చెప్పి మేము ముగ్గురం అనమాట. మాది, మా బాబుది, మా హస్బెండ్ది, ముగ్గురిది. సో 3 ప్రమిదలలో తీసుకెళ్ళి వెలిగిస్తాను. ఇక్కడైతే తులసి చెట్టు దగ్గర వెలిగించుకోవడానికి నాకు ఆప్షన్ లేదు, చిన్నగా ఉంది చెట్టు అండ్ that బయట ఉంటుంది, బయట గాలికి అక్కడ ఇంపాసిబుల్ అని చెప్పి దేవుడి దగ్గరే పూజ అయిపోయిన తర్వాత దేవుడి ముందే వెలిగిస్తాను. సో ఫస్ట్ అయితే క్లీన్ చేసేసుకొని ఇక్కడ ముగ్గు అయితే వేసేస్తున్నాను. అండ్ కింద పెట్టకూడదు కదా ప్రమిదలో, అందుకని తమలపాకులు పెట్టి ప్రమిదలో ఫస్టే ముందు రోజే మేము ఇది ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి ఆవు నెయ్యిలో వేసి నానబెట్టుకోవాలి ఒత్తులు. అప్పటికప్పుడు అంటే కష్టం. సో ఆవు నెయ్యిలో ఫస్ట్ ఒక బాక్స్లో అన్నీ పెట్టి నానేసుకోవాలి ఒత్తులు, అప్పుడు మంచిగా వెలుగుతాయి.
అలా ఫ్లవర్స్తో. ఇంకా మార్నింగ్ టైం కాబట్టి హడావుడి ఉంటుంది కదా, కొంచెం సింపుల్గానే చేసేస్తాను అనమాట పూజ. పెద్ద హడావుడి ఉన్న పూజ అయితే ఏముండవు మా ఇంట్లో, ఏదైనా కొంచెం సింపుల్గానే అయిపోతుంది. అండ్ ఉసిరికాయలు కూడా ఉండి ఉసిరికాయలు కూడా ముందే తెచ్చేసుకొని మేమైతే స్నానం చేసే దాంట్లో బకెట్లో కొన్ని ఉసిరి ముక్కలు వేసుకొని స్నానం చేస్తాము. నేనైతే మార్కెట్లో ఉసిరి కొమ్మలు తీసుకెళ్ళడం కూడా చూశాను, మరి తులసి చెట్టు దగ్గర నాటుతారో ఏమో నాకైతే ఐడియా లేదు. మేమైతే ఇలా చేస్తాం ఎవ్రీ ఇయర్. సో నేను జస్ట్ ఒక బెల్లం స్వీట్ అయితే అక్కడ పెట్టాను. అండ్ పండ్లు, 2 ఉసిరికాయలు ఉంటే ఉసిరి దీపం కూడా దానిపైన పువ్వొత్తులు వేసి అవి కూడా నూనెలో నెయ్యిలో నానేసుకొని పువ్వొత్తులు పెట్టి ఉసిరికాయల పైన కూడా దీపం వెలిగించాను. కొబ్బరికాయ కొట్టేసి హారతిస్తాము. ఇంత ఇంట్లో అయితే ఇంత సింపుల్గానే చేస్తాము. అండ్ టెంపుల్కి వెళ్ళడానికి కావాల్సిన ఐటమ్స్ అయితే అన్నీ తీసుకొని వెళ్ళాలి. ప్రతిదీ అవసరమే కదా, మన ఇంట్లో అంటే అన్నీ అవైలబుల్ ఉంటాయి. కానీ టెంపుల్కి వాటర్ దగ్గర నుంచి బియ్యపిండి, కర్పూర బిళ్ళలు అన్నీ తీసుకెళ్ళాలి, అగరబత్తులు, మ్యాచ్స్టిక్, ఫ్లవర్స్, వాటర్. సో ఇంట్లో అయితే ఇలా వెలిగినాయి. దాని తర్వాత మేము టెంపుల్కి వెళ్దామని చెప్పి ప్రిపేర్ చేసుకున్నామన్నీ. శివాలయంకి అయితే వెళ్తాం ఎప్పుడైతే. అండ్ తులసి కోటం అది చూడండి, చిన్నగా ఇలా సింపుల్గా ఉంటుంది. ఇక్కడ పెద్ద శివాలయము, అన్ని టెంపుల్స్ ఉంటాయి ఇందులోనే. ఈ టెంపుల్కే వస్తాం ఎవ్రీ ఇయర్. చాలా ప్లేస్ ఉంటుంది, ఎంత రష్ ఉన్నా కానీ అందరికీ అవైలబుల్గా వత్తులు కాల్చుకోవడానికి అయితే స్పేషియస్గా ఉంటుందన్నమాట. ఇక్కడ అయ్యప్ప టెంపుల్ ఉంది, అమ్మవారి టెంపుల్ ఉంది, శివాలయం ఉంది, సాయిబాబా టెంపుల్ ఉంది, అన్నీ ఉన్నాయి. సో మేమైతే ఇక్కడ చెట్టు కింద స్పేస్ చూసుకొని టెంపుల్కి ఎదురుగానే స్పేస్ చూసేసుకొని అయితే అందరూ పెడతారు కదా, వాళ్ళే తీయలేము. సో ఎక్కడైతే స్పేస్ ఉంటుందో అక్కడ పెట్టేసుకోవాలి. సో ఇక్కడే తులసి కోట దగ్గరే ఇక్కడ వాటర్తో క్లీన్ అయితే చేసేసుకొని ఇక్కడ కూడా సింపుల్గా ముగ్గు పెట్టేసుకొని బియ్యపిండి, పసుపు, కుంకుమతో ఇంట్లో ఎలా చేసామో అదే ప్రాసెస్. కాకపోతే ఇక్కడైతే 365 వత్తులు పెడుతున్నాము. ఇంటి దగ్గర అయితే ఒకటే పెట్టాను అనమాట. అండ్ ఉసిరికాయలు ఉంటే ఉసిరికాయలు కూడా పెట్టాను. ఫ్లవర్స్ మన ఇష్టం, ఎన్ని ఫ్లవర్స్తో డెకరేట్ చేసుకుంటే ఇంకా అది మన ఓపిక అన్నమాట. ఈ ఒత్తులు కూడా మనం పైన కర్పూర బిళ్ళలు పెడితే తొందరగా వెలుగుతాయి. ఎంత నూనెలో నానినా కూడా కొంచెం టైం పడుతుంది కదా 365 వత్తులు వెలగాలంటే. పైన ఒక హారతి కర్పూర బిళ్ళ పెట్టుకోవాలి ప్రతి దానిపైన. ఇక్కడ మా బాబు కూడా వెలిగిస్తున్నాడు, ఎవరిది వాళ్ళే వెలిగించుకోవాలి అని అంటే. అండ్ మా పిన్ని మమ్మీ కూడా వచ్చారనమాట టెంపుల్కి. చాలా టైమే స్పెండ్ చేసాం అక్కడ. అండ్ ఫ్రూట్స్ పెట్టి అగరబత్తులు, ఇక్కడ కూడా బెల్లం.
ప్రసాదంగా పెట్టాము. అండ్ గౌరమ్మ చేసుకొని పెట్టుకుంటారు కొందరు, అదైతే నాకైతే తెలియదు, నేను ఎప్పుడు చేయలేదు. మేమైతే ఎప్పుడు ఇలానే చేస్తాము. సో ఇంతే సింపుల్గా అయితే మా పూజ అయిపోయింది ఇక్కడ. కాకపోతే ఇవన్నీ అక్కడ వెలిగే వరకు ఉంటే బాగుంటుందని చెప్పి అక్కడ మిగతా సైడ్ అంతా వెళ్ళి టెంపుల్లో చూసి అన్ని దీపాలలో ఆయిల్ పోసుకొని దర్శనం చేసుకొని అయ్యప్ప స్వామి టెంపుల్, వినాయకుడు, అన్ని టెంపుల్స్లో, శివాలయంలో, సాయిబాబా టెంపుల్లో అన్ని దర్శనం చేసుకొని ఒక 2 అవర్స్ టైం అయితే ఇక్కడ స్పెండ్ చేసాం. ఎందుకంటే స్పేషియస్గా ఉంటుంది, ఏదో హడావుడిగా పైన పైన పడ్డట్టు అందరూ అలా ఏమి ఉండదు. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ 3-4 నుండి అందరూ వెలిగిస్తూ ఉంటారు కాబట్టి ఎవ్రీ టైం మేమైతే 5 o'clock వచ్చేస్తాము. బట్ ఈసారి కొంచెం లేట్ అయింది. ఎంత రష్ ఉన్నారు చూడండి టెంపుల్లో, చాలా మెంబర్స్ వస్తారు, చాలా బాగుంటుంది. ఇదైతే చాలా పెద్ద టెంపుల్ అనమాట, 1 ఎకర్లో అలా ఉంటుంది, బాగుంటుంది. అండ్ మా బాబు ఇక్కడికి క్రాకర్స్ తెచ్చుకున్నాడు. సో వాడికి సంతోషం కోసం మేము ఇక్కడ ఎవరు కాలవట్లే, అందరు మమ్మల్ని చూస్తున్నారు, వద్దు బేటా అంటే వినకుండా క్రాకర్స్ ఏవో తెచ్చుకొని కాల్చాడనమాట. సరే ఇంకా వాడి హ్యాపీనెస్ ఎందుకు వద్దనాలని చెప్పి ఒక బాక్స్ క్రాకర్స్ అయితే కాల్చేస్తున్నాడు, ఓన్లీ స్పార్కిల్స్ అనమాట. సో గాలి వస్తుంది అయినా కూడా మంచిగా వెలుగుతున్నాయి. మనం అది అయిపోయే వరకు అక్కడే ఉండి ఆయిల్ అవసరమైతే పోస్తూ ఉంటే మంచిగా వెలుగుతాయి. నేను ఇక్కడైతే దండం పెట్టేసుకొని తర్వాత అన్ని టెంపుల్స్కి వెళ్ళామన్నమాట. చూడండి ఎంత స్పేషియస్గా ఉంది, చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఇక్కడ అయ్యప్ప పూజ కూడా అవుతుంది ఆ రోజు, ఇరుముడి వేసుకుంటున్నారు అనుకుంటా. అండ్ శివుడి విగ్రహం ఇక్కడ బయట పెట్టారు, చాలా బాగుంది. ఇదండి మేము కార్తీక పౌర్ణమి రోజు చేసిన పూజ. సో మీరందరూ కూడా ఇలానే చేస్తున్నారా, ఎలా చేశారనేది కమెంట్ చేయండి. ఇదండి ఇవాల్టికి నా వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then keep smiling. Bye bye everyone. Thank you for watching my videos.